ఈ రోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం గారి సూచన మేరకు రామన్నపేట గ్రామ శాఖ ఆధ్వర్యంలో బీసీ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం మరియు జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్ కమిటీ, అదేవిధంగా జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు నాగరం కొమ్రవ, వేములవాడ మండల అధ్యక్షురాలు పండుగ గంగా, ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షురాలు బాధ పోషవ్వ మరియు కమిటీ సభ్యులు, చందుర్తి మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్, ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, ముఖ్య సలహాదారి తిప్పల నరసయ్య, కోశాధికారి తిప్పని శ్రీనివాస్, చందుర్తి మండలం సోషల్ మీడియా సభ్యులు చిగుళ్ల మల్లేశం, రామన్నపేట గ్రామ అధ్యక్షుడు బాసోజి వేణు, గౌరవ అధ్యక్షులు పోతరాజు నాగేశం, జీడి వెంకటేష్, తిప్పని రాజయ్య, చెన్నవేని నరేష్, బొడ్డు భూమయ్య, బొడ్డు శంకర్, తిప్పని మహేష్, నాయని తిరుపతి. అదేవిధంగా ఈరోజు బీసీ ఆత్మీయ సమ్మేళనానికి పిలవగానే వచ్చినటువంటి తాజా మాజీ ప్రజా ప్రతినిధులు single window chairman Tippani Srinivas, Ramannapeta తాజా మాజీ సర్పంచ్ ధూమా అంజయ్య, ఎంపీటీసీలు వేల్పుల వనజదేవస్వామి, చందుర్తి ఎంపీటీసీ పులిరేణుకా సత్యం, లింగాల మల్లయ్య, వివిధ మండల అధ్యక్షులు ముఖ్య అతిథులుగా పాల్గొని జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఈ సభ ముఖ్య ఉద్దేశం 160% ఉన్న బీసీలందరూ ఏకతాటిపైకొచ్చి మన భావితరాల పిల్లల భవిష్యత్తు కోసం బీసీల హక్కుల సాధన కోసం ఏకం కావాల్సిన అవసరం చాలా ఉందని, సమయం వచ్చినప్పుడు బీసీల సత్తా చాటాల్సిన అవసరం ఉందన్నారు. కాబట్టి బీసీ బంధువులందరికీ బీసీ హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ సహకరిస్తూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. గత 4 నెలల నుంచి నిర్విరామంగా బీసీలను ఏకం చేస్తూ జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన తిరుగుతూ కమిటీలు వేసిన జిల్లా అధ్యక్షులు మరియు కమిటీ కృషి ఉందన్నారు.
ఇవాళ స్కూల్కి పోతాం, పిల్లలు స్కూళ్ళకి పోతే 40 మంది ఉంటే 40 మంది ఫస్ట్ క్లాస్ రారు. సార్ చెప్పేది చెప్తాడు. కాబట్టి ఎందుకు మనది మనం తెలుసుకోవాలి బీసీలు అంటే ఏందని. నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోలేదు, ఇంకా ఉన్నారు కాబట్టి మనం అర్థం చేసుకొని, ఇంతకుముందు ఒక కృష్ణంపేట అధ్యక్షుడు చెప్పినట్టు బీసీ సర్టిఫికేట్ ఇస్తలేరు, బీసీ డి ఉంది, బీసీ డి కావాలంటే నేను చట్టపరమైన నేరం అవుతా అని నేను ఇవ్వనని చెప్పిండు. కాబట్టి దాని గురించి మేము అధ్యక్షునికి కానీ జాతీయ అధ్యక్షులకు కానీ పైవారికి కానీ దృష్టికి తీసుకెళ్తాం. ఇలాంటివన్నీ ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మీరు మేము పిలవగానే వస్తారు, కానీ ఖచ్చితంగా ఇంకా చాలామంది రావాలి. కానీ అందరు రైతులు ఉన్నాం, ఉత్పత్తుల వారు ఉన్నారు కాబట్టి బట్టలు కుట్టేవారు, గౌడ్స్ కానీ వ్యవసాయం చేసేటోళ్ళు కానీ ఇవాళ పొలాలు కొద్దిగా అంత వెనకకు వస్తున్నాయి కాబట్టి చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. రాలేకపోయినా కానీ చాలామంది వచ్చారు, సంతోషం. ఇట్టి అవకాశాన్ని ఇచ్చినటువంటి రామన్నపేట సభకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బీసీలకు ఎక్కడ కూడా రిజర్వేషన్ లేదు చట్టసభల్లో. అదేవిధంగా చట్టసభల్లో రిజర్వేషన్ వచ్చేంత వరకు మన బీసీ బిల్లు పెట్టి నేను మొన్ననే కేంద్ర మంత్రి మన బండి సంజయ్ గారు కూడా బీసీ బిల్లు పెట్టు అని చెప్పాను. తనకు లెటర్ పూర్వకంగా ఇస్తే రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. తను మరి పార్లమెంట్ లో మాట్లాడతాడా లేడా చూద్దాము, ఖచ్చితంగా మాట్లాడతాను మాట ఇచ్చిండు. అదేవిధంగా రెండో అంశము, జాతీయ స్థాయిలో కులగణన చేపట్టాలి. కేవలం ఇక్కడ కాకుండా జాతీయ స్థాయిలో ప్రతి రాష్ట్రంలో కులగణన చేపట్టాలి. ఎవరి కులాలు ఎన్ని ఉన్నాయో తెలిసినప్పుడే మన వాట ఏందో మనం అడగడానికి వీలుంటది. కాబట్టి అది మన రెండవ ప్రధాన అంశం.
మూడవది, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గత ఒకప్పుడు మనకు 34 స్థానిక సంస్థల్లో బీసీలకు 34% ఉన్నది, మళ్ళీ దాన్ని 27% కుదిర్చారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన బీసీలు మొన్ననే గవర్నమెంట్ అందాజు 56% ఉందని చెప్పారు. సరే, కనీసం 42%కు తగ్గకుండా చట్టసభల్లో బీసీలకు, సారీ, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% ఈ పార్లమెంట్ శాసన ప్రభుత్వాన్ని ఇక్కడ నుండి కోరుతా ఉన్నా. అదేవిధంగా నాలుగో అంశము, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు. అసలు బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ 60% ఓబీసీలు ఉన్నారు కేంద్రంలో, కానీ ఇప్పటికి కూడా మనకు కనీస మంత్రిత్వ శాఖ లేదంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే సగానికి పైగా ఉన్న మన జనాభాకు కేవలం ఒక మంత్రిత్వ శాఖ కూడా లేదు. కాబట్టి కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ చేసుకోవాలి. ఐదవది, మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది, మహిళలకు బైఫర్కేషన్లో 33% వాటా ఇస్తాము. అదేవిధంగా ఈ రేపు ఢిల్లీలో కూడా ఉంది మా కొమరా 33% మహిళలకు ఇస్తున్నారు. అందులో సగం వాటా 50% బీసీల మహిళలకు ఇవ్వాలని రేపు 18 నాడు ఢిల్లీలోని జిల్లా నుండి ఒక 10 నుంచి 15 మంది మహిళలను ఢిల్లీలో కొమరక్క ఆధ్వర్యంలోనే బీసీ మహిళా బిల్లు కొరకు ధర్నా చేపట్టడం జరుగుతుంది. 18 నాడు 19 రెండు తేదీల్లో చలో ఢిల్లీ ప్రోగ్రాం ఉంది. అదేవిధంగా ఇది గ్రామ గ్రామాన పోవాలి, గ్రామ స్థాయి నుంచి వెళ్ళిన ప్రతి మండలానికి వచ్చిన తర్వాత మళ్ళీ మీ కమిటీలు తీసుకోవడంలో కూడా బాగా ఆషామాషి ఆలోచించి తీసుకున్నాము. ఇందులో అంతా ఇంటలెక్చువల్ పర్సన్స్ ఉన్నారు. ఒక ప్రధాన కార్యదర్శిగా ఒక లెక్చరర్, ఒక విద్యావంతుని గోపిగా తీసుకున్నాను. అదేవిధంగా ఒక అధికార ప్రతినిధి తను ఒక సివిల్ ఇంజనీర్. అదేవిధంగా కోనరావుపేట మండల అధ్యక్షుడు తను రాలేదు, తను ఒక సీనియర్ అడ్వకేట్ చేపడతాం. మళ్ళీ ఈ రోజు దీన్ని ముఖ్య దినంగా భావిస్తున్నా. ఎందుకంటే ఈ వేదికపై పార్టీలకు అతీతంగా అందరు బీసీలు ఇదే వేదికపై కలిసిరు. ఇది ఈ రోజు చాలా ముఖ్యమైన దినంగా నేను గుర్తిస్తున్నాను. ఎందుకంటే చరిత్రలో నేను ఎప్పుడు చందుర్తి మండలంలో చూడలే అన్ని పార్టీలు ఒక వేదికపైకి రావడానికి, పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఒక వేదిక రావాలి. ఇదే స్ఫూర్తి, ఇదే స్వాభిమానంతో ముందుకెళ్ళాలి. దాసరి గోవింద్ గారికి ఈ సభ నిర్వహించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.